Are you all really the game changers? Can I hear loud? Are you the real game changers? So I hear the answer as yes. Yes, we are the game changers. You are the game changer. I'm yes! The game changer. We are the game changers. And we are the ones who know whom yeah. to elect and whom to put the man into the chair. Hello? CPM! Sorry. Yeah, we know whom to elect and whom to put on the chair, who can give us a very better future. Right? Do you agree with me? CPM, Jay Babu. Yeah. So here we have a leader who is proven to be the visionary leader. And the place where we are standing, this particular city has been transformed by him. And this particular city is nowhere less when compared to the world class, first world -class cities around the globe. He is the real visionary man. He is the man who interlinked Krishna Godavari rivers and which performed very well and as a result it has given a good results to the Ryal Sima area people so he is the man who has a vision for empowerment he can give you or he can show you how to create wealth how to create employment he is the man with a vision he is the man with an ambition he is a man with transformation he is a man with an ambition administration so we can say he is a real visionary leader And uh, he is the one who can guide us with the very correct path. And may I know, who is he? Louder! Garu. Yes, he is BDL. Mr. narachandra Chandra Naidu Garu. And I request all the new voters, the existing voters and everyone to really educate your near and dear the importance of vote and also just educate them so how they can be you utilize the word when they elect Mr. Chandrababu Garu as the CM of Andhra Pradesh. So we all look forward to see our Chandrababu Garu as the future CM of Andhra Pradesh and I am really waiting to hear the words in his voting ceremony, the swearing ceremony as Nara Chandrababu Naiduane Let's all wait for it. And I wish all the young voters a good success and let's elect our future leader with a vision దాట్స్ మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ సుమన్ గారు థ్యాంక్ యూ సో మచ్ దట్స్ ఏ వండర్ఫుల్ వర్డ్స్ మీరు ఒక మంచి స్టేజ్ మీద ఫైర్ ని తీసుకొచ్చారు థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ సో అండ్ అలాగే ఇప్పుడు మన ఏపీకి ఎంత డెవలప్మెంట్ అవసరమై కూడా ప్రతి ఒక్కరికి తెలుసు సో ఎంతమందికి తెలుసు మన ఏపీకి ఇప్పుడు ఖచ్చితంగా డెవలప్మెంట్ అవసరమని ఎంతమంది ఒప్పుకుంటారు అందరూ అందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఒప్పుకోవాల్సిందే అందుకే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం సిబిఐ చూస్తాం దాంతోపాటు మన ఫ్యూచర్ అండ్ డెవలప్మెంట్ని కూడా ఖచ్చితంగా చూస్తాం అయితే ముందుగా ఇప్పుడు వివిధ కంట్రీస్ నుంచి మన సిబిఐకి అండ్ అలాగే టీడీపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి మన వాళ్ళు చాలామంది ఉన్నారు సో వాళ్ళు వివిధ కంట్రీస్ నుంచి పంపించిన వీడియోస్ని ఒకసారి చూద్దాం హియర్ వి గో ఎన్ఆర్ఐ వీడియోస్ ప్లీజ్ నేను ఇప్పుడు సైబ్రాబాద్ లో ఉన్నాను నైన్టీస్ లో నేను ఇక్కడికి వచ్చినప్పుడు అంతా కొండలు బుట్టలు ఉండేవి అలాంటిది ఇప్పుడు చూస్తుంటే టాప్ పేమెంట్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి దీనివల్ల ఎంతో మంది ఉద్యోగాలు వచ్చి వాళ్ళకి మంచి మంచి శాలరీస్తో వాళ్ళకి లైఫ్ అంతా చేంజ్ అయిపోయింది ఇదంతా కూడా సిబిఎన్ గారి ట్వంటీ ట్వంటీ విజన్తో కంప్లీట్ అయింది అప్పుడు మేము యువతగా సిబిఎన్ గారిని సపోర్ట్ చేశాము కాబట్టి మా ట్వంటీ ట్వంటీ విజన్ అనేది మాకు ఫుల్ఫిల్ అయింది ఇప్పుడు సిబిఎం గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ మన ముందుకు వచ్చారు ఐ సపోర్ట్ సిబిఎం సార్ మీరు కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను థ్యాంక్ యూ as the top global powers. Namaste. అందరికి నమస్కారం అండి నా పేరు వరుణ్ యామణి నేను యూరోప్ మాల్టా నుంచి మాట్లాడుతున్నాను ఈ నెల పదిహేడున సిబిఎన్ ఫోరం ట్వంటీ ఫార్టీ సెవెన్ లాంచ్ అయిందండి దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి అభివృద్ధి చేశారు అలాగే ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో తొలి ముఖ్యమంత్రిగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఎటువంటి కంపెనీలు తీసుకొచ్చారు అలాగే యువత రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎలా పాలు పంచుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ సిబిఎన్ ఫోరం ట్వంటీ ఫార్టీ సెవెన్ లాంచ్ చేశారండి సో మనలాంటి యువత ఇందులో జాయిన్ అయ్యి అలాగే ఇంకో పది మందిని జాయిన్ చేసి రాష్ట్రంలో దేశం దేశంలో అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ఈ సిబిఎన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో విజన్లో పాల్గొంటారని ఆశిస్తూ జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు గారు జోహార్ ఇండియా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లాంచ్ చేయడం ఈ ఫోరం యొక్క ఉద్దేశం ఏమిటంటే సిపిఎం గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాష్ట్రానికి అభివృద్ధి కనిపించారు మరియు విభజిత రాష్ట్రమైన మధ్యాంధ్రప్రదేశ్ ప్రతి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రాభివృద్ధికి ఏ విధంగా పాటుపడ్డారు అని సిపిఎం గారి ఆశయాలను నివృత్తి సిపిఎం గారి ఆశయ సహకారంతో మనలాంటి యువత ట్వంటీ ఫార్టీ సెవెన్ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఏ విధంగా సహాయపడగలము అనే ఉద్దేశంతో ఈ సిపిఎన్ ఫోరం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లాంచ్ చేయాలి మనలాంటి యువత అందరూ ఇందులో జాయిన్ అయ్యి మనతో తెలుగు వారిని కూడా ఇందులో జాయిన్ చేయాలని కోరుకుంటూ వారు గారి ఆశయాన్ని ఎందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ జై తెలుగుదేశం జై సీనియర్ జై అందరికీ నమస్కారం నా వివేక్ పాపులర్ థింక్ ఆఫ్ నెక్స్ట్ ఎలక్షన్స్ వర్ యాజ్ లీడర్ స్పింక్ ఆఫ్ ద నెక్స్ట్ జనరేషన్ ఈ కోర్ట్ సిబిఐకి చాలా ఎందుకంటే ఆయన నైన్టీన్ నైన్టీ ఫైవ్లో నెక్స్ట్ ఎలక్షన్స్ నైన్టీన్ నైన్టీ నైన్ మేనిఫెస్టో గురించి మాట్లాడుకుంటున్నారు విజన్ ట్వంటీ ట్వంటీ అన్న అంటే సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జనరేషన్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆపర్చునిటీస్ గురించి ఆలోచించి దాన్ని ఎగ్జిక్యూట్ చేయాల్సిన బ్లూ ప్రింటే విజన్ ట్వంటీ ట్వంటీ ఇప్పటికీ ఒక విజన్ రియాలిటీగా ట్రాన్స్ఫార్మ్ అయిన ఎగ్జాంపుల్ గురించి మాట్లాడాల్సి వస్తుంది ఆ ఎగ్జాంపుల్ని కోర్ట్ చేస్తాం ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలి ఇండియా ఎలా ఉండాలి అనే దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఎట్లా క్రియేట్ చేయాలి అనే దానిని గురించి ఆలోచించి దానికి సంబంధించిన బ్లూ ప్రింటే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ తెలుగు ఆయన చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మరింత బలోపేతం చేయడానికి సిబిఎం ఫోరం ఏర్పడింది కమ్ లెట్ అస్ ఆల్ ప్లీజ్ జాయిన్ సిబిఎం ఫోరం టు క్రియేట్ బెటర్ నేషన్ జై సిబిఎం జై హింద్ అందరికీ నమస్కారం అండి నేను కిప్మర్తిపట్ ఎన్ఆర్ఐటీడీకి చెబుమాయి నుంచి మొదటి పదిహేడు నవంబర్ రెండు వేల ఇరవై మూడో తారీఖున సిబిఎం ఫోరం ట్వంటీ ఫార్టీ సెవెన్ మిషన్ లాంచ్ చేయబడింది హైదరాబాద్లో ఈ ఫోరం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాబుగారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాష్ట్రాలు రెండు డెవలప్ అయ్యాయి రెండు వేల నలభై ఏడుకి ఆంధ్ర ఇండియాకి మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రాలు ఎలా అభివృద్ధిలో తోడ్పడ్డాయని ఈ ముఖ్య ఉద్దేశం అండి అలాగే మనలాంటి యువత ఎంతోమంది బాబుగారి ఆశయాల కోసం పనిచేద్దాము సిపిఎం కోరంలో జాయిన్ అవ్వండి పది మందికి జాయిన్ చేయించాలని కోరుకుంది అలాగే మరొకటండి అందరూ ఎన్ఆర్ఐస్ అందరూ మన ఎలక్షన్స్ కోసం ఒక నెల కానీ నాలుగు వారాలు కానీ మూడు వారాలు కానీ మన టైం మనం కేటాయించి ఎలక్షన్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇండియాకు వచ్చి టీడీపీకి ఓటేసి అభివృద్ధి తోడ్పడాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్ జై సింగ్ జై చంద్రబాబు హలో నా పేరు ఈశ్వర్ నేను కెనడా నుంచి మాట్లాడుతున్నాను రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లాంచ్ చేశారు దాని మెయిన్ గోల్ ఏంటంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా లైక్ మన ఆంధ్రప్రదేశ్ని ఇండియాలో నెంబర్ వన్ స్టేట్గా నిలబడేది చంద్రబాబు నాయుడు గారు గోల్ ప్రీవియస్గా లైక్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ డెవలప్ చేసిన విషయాలన్నీ మనం చూసాం ఇంకా చూస్తూనే ఉన్నాం దాని తర్వాత మన స్టేట్ డివైడ్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన స్టేట్ని ఎట్లా డెవలప్మెంట్ స్టేజ్కి తీసుకొస్తా ఉన్నారో అవన్నీ చూసాం దాని ద్వారా లైక్ యూత్కి చాలా ఆపర్చునిటీస్ వస్తాయి యూత్ లైక్ యూత్ గ్రోత్కి చాలా ఇంకా మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయని తెలుసుకున్నాం మనం దానివల్ల లైక్ विज़न 2047 ननेदानी मानो इनका एक छावा मान लेकिन फ्रेंड्ज़ या ननेदी इनको रुकूंगा ना नम जेई तलुवेशम जेई सीबीएन जेई जनमुग्मी। हेलो एवरीवन, मैं बेचेन्स्मा और इंकोलोबिया यूनिवर्सिटी न्यूयॉर्क में स्थानीय हूँ। वी ऑल सो सीबीएन स्पोज़ी 2020 कम तू फर्स्ट हिम एंड वी � Only possible with CBN and vision. If we ఫోరం హైదరాబాద్ లో కూకట్పల్లిలో మై ఫస్ట్ ఫర్ అనే నినాదంతో ఒక కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను ఈ రోజున పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువత మొదటిసారి ఓటు వేయబోతున్నటువంటి యువత వారి యొక్క మొదటి ఓటుని నారా చంద్రబాబు నాయుడు గారికి దేనికోసం వేయాలి అటువంటి విజనరీ లీడర్ యొక్క నాయకత్వం ఆంధ్ర రాష్ట్రానికి దేనికి అవసరం అన్న విషయాలనే తెలియపరుస్తూ వారిలో ఒక చైతన్యం తీసుకొచ్చి మై ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ అనే నాదంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది నిజంగా కూడా చాలా అభినందనీయం ముఖ్యంగా మరి అమర్ గారికి వారి టీం మెంబర్స్ అందరికి సీబీఎన్ ఫోరం తరఫున పనిచేస్తున్నటువంటి అమర్ అండ్ ఇస్ ఎంటైర్ టీమ్ ఐ హోల్ హార్టెడ్లీ కంగ్రాచులేట్ దెమ్ అండ్ థ్యాంక్ దెమ్ ఇంత గొప్ప కార్యక్రమం ఒక పక్కన జరుగుతూ ఉంటే అంటే ఓటు యొక్క విలువని తెలియజేసినటువంటి కార్యక్రమం తమ మొదటి ఓటు ద్వారా ఎటువంటి నాయకుడిని ఎన్నుకోవాలని తెలియజెప్పేటటువంటి కార్యక్రమం ఒక విజనరీ లీడర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి దేనికి అవసరం దానికి ప్రతి ఒక్క యువకుడు కూడా అందరూ కూడా కలిసి రావాలి అని చెప్పి తెలియజెప్పేటటువంటి ఒక కార్యక్రమం ఒక పక్కన జరుగుతూ ఉంటే రెండో పక్కన షరా మామూలుగానే మన వంకర సాయి అదేనండి మీరు బాగానే గెస్ట్ చేశారు వంకర సాయి అంటే ఎవరో కాదు మన ఏటూ విజయ్ సాయి వంకర సాయి అని మనం ఎందుకు పిలుస్తున్నాం ఎప్పుడు ఆయన ఆలోచనలన్నీ కూడా వంకరగానే ఉంటాయి ఈ రోజున ఈ కార్యక్రమం ఇంత గొప్ప కార్యక్రమం ఒక సదుద్దేశంతో జరుగుతుంటే ఈ కార్యక్రమం గురించి కూడా వంకరగా ఆలోచించాడు మన వంకర సాయి వంకరగా ఆలోచించి ఒక ట్వీట్ పెట్టాడు అండోయ్ ఆయన గారు ఈ కార్యక్రమ ఆహ్వానాన్ని ఆయన ట్వీట్లో పొందుపరుస్తూ ఆయన గారు ఏమంటా ఉన్నారంటే కూకట్పల్లిలో సోమవారం ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వారు ఒక సదస్సు ఏర్పాటు చేసి కొత్త ఓటర్లంతా ఏపీకి తమ ఓట్లను బదిలీ చేయించుకుని అక్కడ ఓట్లేమని చెప్పడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారంట మిస్టర్ వంకర సాయి ఇవాళ సీబీఎన్ ఫోరం వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి ఓటర్లు మొదటిసారి ఓటు హక్కు పొందుతున్నటువంటి ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి యువత ఎవరైతే హైదరాబాద్లో పెద్ద ఎత్తున అక్కడ రీత్యా కానివ్వండి చదువుకుంటూ గానీ ఎవరైతే హైదరాబాద్ నగరంలో ఉన్నారో వారికి తమ ఓటు విలువని తెలియజేస్తూ మొదటి ఓటుని చంద్రబాబు నాయుడు గారికి దేనికి వెయ్యాలని తెలియజెప్పటానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది వంకర సాయి హైదరాబాద్లో ఉన్నటువంటి వారు తమ ఓటుని ఆంధ్ర రాష్ట్రానికి బదలాయించుకుని అక్కడ ఓటేసి ఇక్కడ కూడా ఇంకొకటి ఏమని చెప్పేటటువంటి వంకర బుద్ధితో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం కాదు ఇది ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వారు ఎంతో మంది హైదరాబాద్ లో కొన్ని వేల మంది ఉన్నారు ఈ రోజున చదువు రీత్యా రీత్యా వారందరి కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఈ రోజున సిబిఎన్ ఫోరం వారు కూకట్పల్లిలో నిర్వహిస్తున్నది మై ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ అంతేగాని మీలాగా వంకర ఆలోచనలు సిబిఎన్ ఫోరంకి లేవు రెండో పక్కన ఇవాళ పేపర్లో హెడ్ లైన్ ఏంటి వంకర సాయి తమిళనాడు వాసులకు తాడికొండల ఓట్ల ఇది కదా వంకర అంటే ఇవాళ నువ్వు చేసేది వంకర పనులు వంకర సాయి తమిళనాడు వాసులకి తాడి పండ్ల ఓట్లు ఇవాళ ఇతర రాష్ట్ర ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తులకి దొంగ ఓట్లు సృష్టిస్తున్నది మీరు అటువంటి అనైతిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేయటానికి సిబిఎన్ ఫోరం కానీ ఇంకా అనేక సంఘాలు ఇవాళ పనిచేస్తూ ఉన్నాయి ఇటువంటి వంకర పనులు అడ్డుకోవటానికే కాబట్టి వంకర ఆలోచనలు చేసేది మీరు తిరుపతి ఉప ఎన్నిక సందర్భంగా బస్సుల్లో జనాలను విపరీతంగా తరలించింది కూడా మీరే కదా వంకర సాయి దొంగ ఓట్లు వేయించడానికి కాబట్టి పొరుగు రాష్ట్రాలకు చెందినటువంటి వారికి ఇక్కడ ఓట్లు సృష్టించినటువంటి వంకర పనులు ఇతర ప్రాంతాలు ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వారిని పోలింగ్ రోజున పోలింగ్ బూత్లకి తరలించినటువంటి వంకర పనులు చేసేది మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి వంకర సాయి ఈ కామెంట్స్ మానేయి జరుగుతున్నటువంటి ప్రతి మంచి కార్యక్రమం పైన బురద జల్లటం మానే కానీ ఇంకొక రకంగా నీకు థ్యాంక్స్ కూడా చెప్పాలి వంకర సాయి నువ్వు ఏ ఉద్దేశంతో ట్వీట్ పెట్టినా సిబిఎన్ ఫోరం వారికి మంచి ఫ్రీ పబ్లిసిటీ ఇచ్చావా నువ్వు వారి యొక్క ఇన్విటేషన్ ని జతపరుస్తూ నువ్వు చేసినటువంటి ట్వీట్ వల్ల ఇంకా చాలా మందికి ఈ కార్యక్రమం గురించి తెలిసింది ఎందుకు తమ మొదటి ఓటు చంద్రబాబు నాయుడు గారికి వెయ్యాలి అని ఒక నినాదంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఫ్రీ పబ్లిసిటీ ఇచ్చినందుకు వంకర సాయి ఆ రకంగా నీకు థ్యాంక్స్ చెప్తా ఉన్నానయ్యా సిబిఎన్ ఫోరం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సంస్థ ఓటు యొక్క ప్రాధాన్యత తెలియజేయడానికి ఎస్పెషల్లీ ఫస్ట్ టైం ఓటర్స్కి ఒక సమావేశం నిర్వహిస్తుంది ఆ ఫస్ట్ టైం ఓటర్స్ వారి వారి సొంత గ్రామాల్లో పట్టణాల్లో వారి ఓటు నమోదు చేసుకోవటం కాకుండా ఇంకా ఫస్ట్ టైం ఓటర్స్ అందరినీ కూడా వారి వారి ఓట్లు నమోదు అయ్యేలాగా గ్రామ గ్రామాల్లో కూడా పార్టిసిపేట్ చేసి అందరినీ మోటివేట్ చేసి ఓటు యొక్క ఇంపార్టెన్స్ ఎందుకంటే నేటి యువతే రేపటి భవిష్యత్తుకి నిర్దేశకులు కాబట్టి అందరూ తప్పనిసరిగా ఓటు హక్కు ఉండేలాగా ముందు చూసుకొని మరి ఆ రోజు ఓటు హక్కు వినియోగించుకునేలాగా ముందుకు రావాలనే ఒక మంచి ఉద్దేశంతో రేపు నాలుగవ తారీఖు ఎన్కేఎన్ఆర్ ఎన్కేఎన్ఆర్ గార్డెన్స్ కోకట్ మెట్రో క్యాష్ అండ్ క్యారీ ఆపోజిట్గా పిల్లర్ నెంబర్ ఏ ఎయిట్ ఫార్టీ సెవెన్ దగ్గర ఒక విస్తృత స్థాయి సమావేశం నిర్వహించబోతున్నారు ఆ కార్యక్రమంలో యువత అందరూ పాల్గొని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సిబిఎన్ ఫోరం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ చేపట్టిన ఈ ఫస్ట్ టైం ఓటర్స్ని మోటివేట్ చేసే కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మెయిన్లీ పట్టాభి గారికి అండ్ అలాగే రఘురాంరాజు గారికి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ మీరు రోజు ఇక్కడికి రాలేకపోయినా వీడియో బయట ద్వారా మీ అభిప్రాయాలని మాకు వ్యక్తపరిచినందుకు